వైశాఖ పురాణము ఐదవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. వైశాఖ మాస విశిష్టత. నారదుని మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఇలా అన్నాడు. వైశాఖ మాసం ఇతర మాసాల కంటే, తపోధర్మాదుల కంటే అధికము, ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగ్గా అర్థం కాలేదు. ఏ కారణం వల్ల వైశాఖం అన్నిటికంటే ఉత్తమమైనదో వివరించండి అని కోరుతున్నాను అన్నాడు. దానికి నారదుడు ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, శ్రద్ధగా విను. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయాన దేవతలకు ప్రభువైన శేషసాయి అగు శ్రీ మహావిష్ణువు లోకాలన్నిటినీ తన ఉదరమున నిలుపుకుని ప్రళయకాల సముద్రమున శయనించి ఉన్నాడు. జీవరూపమున అనేకత్వం పొందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకుని ఉన్నాడు. నిద్ర అయిపోయిన తర్వాత వేదాలు శ్రీ మహావిష్ణువును మేల్కొలిపాయి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవలోకాలను రక్షించాలి అనుకున్నాడు. తన ఉదరమున విలీనమై ఉన్న ప్రాణికోటికి తగిన కర్మ ఫలప్రాప్తికై సృష్టిని ప్రారంభించాలి అనే కోరిక కలగగానే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మం ఆయన నాభి నుండి వెలువడింది. విరాట్ పురుషునికి చెందినవాడైన బ్రహ్మను పురుషనామంతో సృష్టించాడు. వానితో పాటు పదునాలుగు భువనాలు కూడా సృష్టించాడు. భిన్న విభిన్నములకు కర్మల్ని ఆశ్రయించిన వివిధ ప్రాణులను, వారి కర్మ ఫలానుకూలంగా త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగాలను, ధర్మ విధానాలను సృజించాడు. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞారూపములుగా చతుర్వేదాలను, తంత్రాలను, సంహితలను, స్మృత్యులను, పురాణ ఇతిహాసాలను ధర్మరక్షణకై సృష్టించాడు. వీటిని ప్రవర్తింప చేయడానికి ఋషులను కూడా సృజించాడు. ఋషులు ఆచరించి ప్రచారం చేసిన వర్ణాశ్రమ ధర్మాలను తమకు తగినట్లుగా ప్రజలు ఆచరించుచు సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువుకు సంతోషం కలుగునట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సర్వోత్తములగు తమ తమ వర్ణాశ్రమ ధర్మములు ఆచరించు ప్రజలు వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయంగా చూడాలి అని భగవంతుడు అనుకున్నాడు. అప్పుడు భగవంతుడు అంటే మహావిష్ణువు ఇలా ఆలోచించాడు.
తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలు ఉండుటచే పీడితులగు ప్రజలు ధర్మాచరణం సరిగ్గా చేయలేరు. అలాంటి వారిని చూసినా తనకు తృప్తి కలగదు. సరికదా కోపం కూడా రావచ్చు. కాబట్టి వర్షాకాలమున ప్రజల ధర్మ ప్రవర్తనను పరిశీలించడం తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయం పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పళ్లను తినుచూ ఉంటారు. నేత్ర వ్యాధులు, చలి మున్నగు వానిచే పీడింపబడుచుందురు. ఇలాంటి పరిస్థితుల్లో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలించడం ఉచితం కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూస్తే నాకేమి సంతోషం కలుగుతుంది? హేమంత ఋతువున చలి ఎక్కువగా ఉండడం వల్ల జనులు ప్రాతకాలమే లేచి సూర్యోదయానికి ముందుగా లేచి స్నానాధికాలు చేయలేరు. చలిగాలికి చిక్కి ప్రాతకాలమున లేవని వారిని చూస్తే నాకు ఇంకా కోపం వస్తుంది. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వచ్చి వారిని శపిస్తాను. అది వారికి శ్రేయస్కరం కాదు. శిశిర ఋతువున ప్రజలను చూడబోయినచో ఎలా ఉంటుంది? చలి మిక్కుటముగా ఉండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయానికి ముందే లేవరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారాన్ని వండుకోవడానికి సోమరులై పండిన పండ్లను తింటారు. అనగా సులభంగా లభ్యమయ్యే ఆహారాల్ని ఇష్టపడతారు. చలికి భయపడి స్నానమునే మానివేయే స్వభావం కలిగి ఉంటారు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తికమైన కర్మకలాపం ఎలా ఉంటుంది? ఈ విధంగా చూస్తే వర్షాకాలం నుండి శిశిరం వరకు ఉండే కాలమున వివిధములైన ప్రాకంత కర్మలకు లోబడిన ప్రకృతి వివసులైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానాన్ని ఆశించకూడదు. వసంతకాలం స్నాన దానాలకు, యాగ భోగాలకు, బహువిధ ధర్మానుష్ఠానానికి అనుకూలమైన కాలం. అలాగే ప్రాణాధారులకు ఆవశ్యకములకు ఆహార పదార్థాలు సులభంగా లభించే కాలం. వసంతకాలం కర్మ ధర్మానుష్ఠానానికి తగినది. ఈ కాలంలో అన్ని వస్తువులు సులభంగా దొరుకుతాయి కాబట్టి చాలా తేలికగా దానాలను చేయవచ్చు. దాన ధర్మాలకు ప్రజలు కష్టపడనక్కర్లేదు. పత్రం, పుష్పం, ఫలం, జలం, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీటిని దానం చేయవచ్చు. దానం చేసేటప్పుడు వినయము, భక్తి మున్నగు గుణాలు ఉండాలి. దానం పుచ్చుకునే వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును. భక్తి భావన ముఖ్యం. అలాంటి భావనలే లేని వారికి దానం చేస్తే వ్యర్థమవుతుంది అని భక్త సులభుడు దయాశాలి అయిన శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారానికై బయలుదేరాడు.
పుష్పఫలపూర్ణములగు అడవులను, పర్వతాలను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహముల నదులను, తుష్టి పుష్టీకర ప్రజలను చూస్తూ ఉన్నాడు. ముని ఆశ్రమాలను, దాంట్లో ఉన్న ధర్మ కర్మానుష్ఠాన పరులను, వనగ్రామ నగరవాసులై భక్తియుక్తులైన జనాన్ని, పవిత్రతను అందమును కలిగించే ముగ్గులు మున్నగువానితో మెరిసిపోయే ఇళ్లను, ఫల పుష్పాదులతో వ్రతాన్ని ఆచరించు భక్తులతో నిండి సందడిగా ఉన్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై చూస్తూ ఉన్నాడు. భక్తియుక్తులై వినయాది గుణాలతో వ్రతాలను ఆచరించు యథాశక్తిగా దాన ధర్మాలను చేస్తూ అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మ పరాయణులను, మహాత్ములను అందరినీ చూస్తూ ఉన్నాడు లక్ష్మీనారాయణుడు. అటువంటి వారికి సకల శుభాలను కలిగేలా చేస్తాడు. దురాచారులై సోమరులై వ్రతాన్ని ఆచరించని వారు యథాశక్తి దాన ధర్మాలు చేస్తే వారి పాపాలు నశిస్తాయి. అలా కాకుండా దుష్టులై సోమరులై నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం ఎంతటి వారైనా శిక్షను అనుభవించవలసిందే. కాబట్టి ఓ మానవులారా, మనం ఎలాంటి వారైనా, మన శక్తి ఎలాంటిదైనా నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మాలను ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క దయను పొందడం మన కర్తవ్యం. కాబట్టి చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకుని యథాశక్తిగా పూజ, దాన ధర్మాలు, భక్తి వినయములతో శ్రద్ధాశక్తులతో శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇలా లోక సంచారం చేస్తూ లక్ష్మీ సహితుడైన శ్రీ మహావిష్ణువును స్తుతిస్తూ సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి వెళ్తున్నారు. ఇలా స్వామి లక్ష్మీ సమేతుడై అలాగే సకల దేవతలతో కూడి భూలోక సంచారం చేస్తూ ఉన్నాడు. ధర్మాలను ఆచరిస్తూ దాన ధర్మాలు చేసేవారిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దాన ధర్మాధికములు లేని వారిని గమనించి వారిని రోగాలు, విచారాలు మున్నగు వాటితో శిక్షిస్తాడు. వైశాఖ మాసమున తనను కాని పరమేశ్వరుణ్ణి కాని ఇతర దేవతలను సజ్జలను పూజించిన వారు సకల శుభాలను పొందేలా శ్రీహరి అనుగ్రహిస్తాడు. వైశాఖ వ్రతము ఆచరిస్తే పాపాత్ములైనా రక్షించబడతారు. వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీప్తులై వరాలను వసంగుతారు.
సపరివారంగా వచ్చిన మహారాజును నగరము, గ్రామాలు, వనాలు, పర్వతాలు, నదీ తీరాలు మున్నగు చోట నివసించు జనులు యథాశక్తిగా శ్రీహరిని దర్శించి పుష్పాలతోనూ పువ్వులతోనూ పళ్ళతోనూ శ్రీహరిని స్తుతిస్తే అలాంటి వారికి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ వైశాఖ మాసంలో దాన ధర్మాలను ఆచరిస్తే శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలు నెరవేరుస్తాడు. కాబట్టి సర్వజనులు యథాశక్తిగా వైశాఖ వ్రతాన్ని ఆచరించి యథాశక్తిగా దాన ధర్మాలను ఆచరించి దైవానుగ్రహాన్ని పొందడం మేలు. ఇది గమనించవలసిన ముఖ్య విషయం. కాబట్టి వైశాఖ మాసము ధర్మరక్షకుడగు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించడానికి పరీక్షా కాలమని ప్రతి జీవి గుర్తించి వ్రతాన్ని ఆచరించి భగవత్ అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించాలి. అందుకే వైశాఖ మాస వ్రతం కార్తీక మాఘమాస వ్రతాల కన్నా మరింత ఉత్తమము అని పిలువబడుతుంది అని నారద మహర్షి వైశాఖ మాస మహత్యం గురించి అంబరీష మహారాజుకు తెలియచేశాడు. వైశాఖ పురాణము ఐదవ అధ్యాయము సంపూర్ణం.